జయ గురు దత్తాత్రేయ నమః. శ్రీమాత్రే నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః. ఓం గంగణపతే నమః. శ్రీమాత్రే నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. లగ్నాలు వాటి లక్షణాలు అనే ఎపిసోడ్లో అంతా కూడా వివిధ లగ్నాలు వాళ్ళకి ఎటువంటి లక్షణాలు అనేది ఉంటున్నాయి తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రవశాత్తు అంతా కూడా మీనరాశిలో శుక్ర, బుధ, శని, రాహు, సూర్య, చంద్రుడి యొక్క కలయిక అంతా కూడా మీనరాశిలో సంభవిస్తుంది. కావున షష్టగ్రహ కూటమిలో మాసంతా అంతా కూడా సంభవిస్తూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే వివిధ రాశుల వాళ్ళంతా కూడా బృహస్పతి అంతా కూడా వృషభ రాశిలో సంచారం చేస్తున్నారు. తర్వాత మే పదిహేను తర్వాత బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది. మరి యొక్క అంగారకుడు అంతా కూడా మిథున రాశిలో సంచారం జరుగుతుంది. ఏప్రిల్ పద్నాలుగు తర్వాత కర్కాటక రాశిలో సంచారం జరుగుతుంది. కేతు అంతా కూడా కన్యారాశిలో సంచారం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క గోచార చక్రవశాత్తు అంతా కూడా పరిహారం చెప్తున్నాం. మీ లగ్నాలకంతా కూడా పరిహారం చెప్తున్నాం. ఈ యొక్క కన్యా లగ్న జాతకులంతా కూడా విద్యావంతులుగా, ఈ యొక్క కళల మీద ఆసక్తితో ఉండే వారిగా, భరతనాట్యము, కూచిపూడి ఈ యొక్క కళారంగంలో అంతా కూడా మీరంతా కూడా ఆసక్తి కలిగి ఉండే విధంగా, కళారంగంలో అంటే ఫిలిం ఇండస్ట్రీలో ఏమైనా వ్యాపారం చేసుకునే విధంగా, ఫిలిం ఇండస్ట్రీలో మీకంతా కూడా మంచి కళల పట్ల ఆసక్తి కలిగే విధంగా మీరంతా కూడా మంచి కళాజనకమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా వీళ్ళు చూసుకుంటే విద్యావంతులుగా, గుణవంతులుగా ఉంటారు. మంచి కండపుష్టితో ఉంటారు. ఆరోగ్యవంతమైన జీవితం జీవిస్తూ ఉంటారు. వీళ్ళంతా కూడా చలాకీతనంతో ఉంటారు. ప్రతినిత్యం కూడా ఈ యొక్క కోపావేశం లేకుండా సాత్విక గుణంతో ఉంటారు. కావున కన్యా లగ్న జాతకులంతా కూడా వ్యాపార లక్షణాలు అనేది బాగా ఎక్కువగా ఉంటాయి. వీళ్ళకి గుణవంతులుగా ప్రతినిత్యం కూడా విద్యా సంస్థల్లో కానీ, గవర్నమెంట్ రంగంలో కానీ, కాంట్రాక్ట్ రంగంలో కానీ వ్యాపారం చేసుకుంటే కనుక మంచిగా గణిస్తూ ఉంటారు. ప్రధానంగా వీళ్ళకి శని దోషం నుంచి బయటపడడానికి శనీశ్వర ప్రీతికరంగా ప్రధానంగా నల్ల నువ్వులు దానం చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బళ్ళు దానం చేసుకుంటూ ఉండాలి. గురువుకు ప్రీతికరంగా ప్రధానంగా శనగల్ని దానం చేసుకుంటూ ఉండడం వల్ల బృహస్పతి యొక్క అనుగ్రహం, శుక్రుడి యొక్క అనుగ్రహం లభించి లక్ష్మీ కటాక్షం లభిస్తూ ఉంటుంది. ప్రతినిత్యం కూడా కులదేవత ఆరాధన చేసుకోండి. దత్తాత్రేయ స్వామివారికి అంతా కూడా శనగలనంతా కూడా నైవేద్యం పెట్టి దేవాలయంలో శనగలంతా కూడా వితరణ చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతిరోజు కూడా గోమాత సేవని ఆచరించండి. అట్టి పళ్ళంతా కూడా గోమాతకి సమర్పించడం వల్ల దోసకాయ అంటే మనం పప్పు చేసుకునే దోసకాయ ఉంటుంది, పసుపు రంగులో ఉంటుంది. ఆ దోసకాయనంతా కూడా గోమాతకు సమర్పించడం వల్ల మీకు మంచి జరుగుతుంది. గోమాత సేవలు అంతా కూడా ప్రతినిత్యం కూడా గోమాతకి పచ్చి కూరగాయలు కానీ పచ్చి ఆకుకూరలు కానీ పెట్టడం వల్ల మీకు ఆనందమైన జీవితం జీవించడానికి గోమాత సేవలో అంతా కూడా గ్రాసం కోసం అని చెప్పేసి వితరణం చేయడం వల్ల మీకు మంచి జరుగుతూ ఉంటుంది.
ప్రతినిత్యం కూడా గోమాస సేవలో ఎవరైతే పాల్గొంటూ ఉంటారో శతసహస్ర అశ్వమేధ యాగాదులు చేసుకున్న ఫలితం కలుగుతుంది. కావున ఈ కళ్యాణగ్న జాతకులంతా కూడా ప్రధానంగా విష్ణు సహస్రనామం పఠనం చేసుకోవడం వల్ల, మహాలక్ష్మి యొక్క ఆవిర్భావ చరిత్రను వినడం వల్ల సకల దోషాలు తీరి అష్టైశ్వర ప్రాప్తి కలుగుతూ ఉంటుంది. శ్రీమాత్రే నమః నామాన్ని జపం చేసుకోండి. జయ గురు దత్తాత్రేయాయ నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతూ ఉంటుంది. ప్రతినిత్యం కూడా మీరు ఈ యొక్క శివాలయంలో పదకొండు ప్రదక్షిణాలు కానీ ఇరవై ఏడు ప్రదక్షిణలు కానీ చేసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతూ ఉంటుంది. నవగ్రహ స్తోత్రాన్ని పఠనం చేసుకోండి. ఈ యొక్క యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః ఈ నామాన్నంతా కూడా జపం చేసుకోవడం వల్ల అమ్మవారి కటాక్షం లభించి మీకు మంచి జరుగుతూ ఉంటుంది. అమ్మవారి కరుణా కటాక్షాలు మీకు కలగాలని చెప్పేసి మీ వ్యక్తి జాతకంలో ఎటువంటి పరిహారాలు ఉన్నప్పటికీ కూడా మీ వ్యక్తి జాతకంలో అంతా కూడా ఈ యొక్క మా మమ్మల్ని సంప్రదించి మీ జాతకాలంతా కూడా విశ్లేషణ చేసుకుని పరిహారాలు చేసుకుంటే కనుక మీ జాతకంలో ఉండే దోషాలకంతటి కూడా పరిహారం చేసుకోవడం వల్ల మంచి జరుగుతూ ఉంటుంది. పచ్చ ఉంగరాన్ని ఈ యొక్క కన్యాలగ్న జాతకులు ధరించాలి. ఈ యొక్క వజ్రం అనేది ఉంగరం అనేది ధరించడం వల్ల మీకు మంచి జరుగుతుంది. నిత్యమంతా కూడా ఎవరైతే దేవతారాధన చేసుకుంటూ ఉంటారో గుణవంతులుగా అష్టైశ్వరి ప్రాప్తితోటి సుఖమైన జీవితం జీవించడానికి, కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిహారం అంతా కూడా లగ్న చక్రవశాత్తు లగ్నంలో ఉండే జాతకాలకి పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. కన్యా లగ్న జాతకులకి ఈ యొక్క బుధుడు మరియు సూర్యుడు, శనీశ్వరుడు, శుక్రుడు అంతా కూడా యోగకరమైన యోగకారకులు కావున ఈ గ్రహాలకంతా కూడా మంచిగా పూజ చేసుకుంటే వీళ్ళంతా కూడా జాతకరీత్యా ఎటువంటి దోషాలు లేకుండా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా వీళ్ళంతా కూడా మీకు యోగకారకులు కావున మంచి జీవన విధానం అనేది ఉంటుంది. మీరంతా కూడా సకల గ్రహదోషాల నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున మీరు ప్రతినిత్యం కూడా దైవతారాధన చేసుకోండి. ఆవనీత దీపారాధన ఇంట్లో చేయండి, తద్వారా మీకు మంచి జరుగుతుంది. రావి చెట్టు దగ్గర ఆవనీత దీపారాధన కానీ నల్ల నువ్వులతో నువ్వుల నూనెతో దీపారాధన కానీ చేయడం వల్ల మంచి ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఆంజనేయ స్వామి దేవాలయంలో తమలపాకు పూజని ఆచరించండి, తద్వారా మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కాలభైరవ దేవాలయంలో అంతా కూడా కూష్మాండ దానాన్ని తెల్ల గుమ్మడికాయని దానంగా ఇవ్వండి, తద్వారా మీకంతా కూడా కష్టాల నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. శివాయ గురువే నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తి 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 నమో నమః. స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది. కావున వీళ్ళకి మంచి జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కుంభలగ్న జాతకులు ప్రధానంగా పచ్చాని ఉంగరాన్ని ధరించడం వల్ల వీళ్ళు మంచి వ్యాపార లక్షణాలు, వ్యాపారంలో మార్పులు చెందడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిహారం చెప్పడం జరుగుతుంది. ప్రతినిత్యం కూడా వీళ్ళు వెంకటస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వర దోష నివారణార్థం వీళ్ళంతా కూడా నల్లనువుల్ని శనివారం రోజున దానం చేసుకోవడం వల్ల ఆనందకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున రాహుకి దోషాలు ఏమైనా పోయినప్పటికీ ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా వీళ్ళు కాలభైరవ దేవాలయంలో తెల్ల గుమ్మడికాయని దానం చేసుకోండి, మీకు మంచి జరుగుతూ ఉంటుంది. వ్యక్తిగత జాతకమే ప్రధానంగా ఉంటుంది. కావున మీ జాతకరీత్యా పరిహారాలు తెలుసుకోవడానికి ప్రధానంగా మా వాట్సాప్ నెంబర్కి అంతా కూడా సంప్రదిస్తే కనుక జప హోమాది కార్యక్రమాలు చేపించి, చండీ హోమాది కార్యక్రమాలు, దత్తాత్రేయ హోమము, కాలభైరవ హోమం అంతా కూడా ఆచరించి, వారాహిదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించి మీకంతా కూడా జాతకరీత్యా పరిహారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. తద్వారా మీకంతా కూడా శుభమైన గడియలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మంచి కీర్తివంతులు, గుణవంతులుగా ఉంటారు. కుంభలగ్న జాతకులు అంతా కూడా ధనవంతులుగా, ధనవంత యోగంలో పుడతారు. కావున మీకు మంచి జరుగుతూ ఉంటుంది. ఇటువంటి లక్షణాలతో ఉండేవాళ్ళు కుంభల జాతకులంతా కూడా పరిహార కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున పరిహారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమః శ్రీమాత్రే నమః నామాన్ని జపం చేసుకొని నిత్యమంతా కూడా ఎవరైతే పని మీద బయటికి వెళ్తూ ఉంటారో అమ్మవారి నామాన్నంతా కూడా నూట ఎనిమిది సార్లు జపం చేసుకుని బయటికి వెళ్ళండి, మాకు మంచి జరుగుతూ ఉంటుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని అంతా కూడా జపం చేసుకోండి, తద్వారా మీకు మంచి జరుగుతూ ఉంటుంది. జయ గురు దత్తాత్రేయాయ నమః. స్మరణ మాత్రేణ సంతుష్టాయ జయ గురు దత్తాత్రేయాయ నమః. ఈ నామాన్ని జపం చేసుకోవడం వల్ల కూడా గురుకటాక్షం లభించి దత్తాత్రేయ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ఈ యొక్క పరిహారాలను అంతా కూడా చేసుకోవడం వల్ల దేవి భాగవతాన్ని కానీ ఖడ్గమాల స్తోత్రాన్ని కానీ పఠనం చేసుకోవడం వల్ల కూడా మీకు చాలా మంచి యోగకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. గురుబలం అంతా కూడా మే పదిహేనో తారీఖు తర్వాత కుంభలగ్న జాతకులకంతా కూడా లభిస్తుంది. కావున గురువు మిథున రాశిలో సంచారం చేసిన తర్వాత మీకు యోగకరంగా జీవితం జీవించడానికి గోచార చక్రవశాత్తు ఆస్కారం ఉంటుంది. కావున ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా బీదవాళ్ళకి వస్త్రదానము, అన్నదానం చేయండి. దేవాలయంలో అన్నదానం చేసేటప్పుడు మీరు అన్నదానం చేయించడానికి దానంగా ఇవ్వండి. తద్వారా మీకు ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. శ్రీ వాయుగురువే నమః. యా దేవి సర్వభూతేషు మాతృమే సంస్థ నమస్తస్తి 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 నమో నమః.